Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి ఒక ఎగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. డిఫరెంట్ ఎగ్ రెసిపీ అనమాట ఇది. కొంతమంది చేసి ఉండొచ్చు, కొంతమంది చేయకపోయి ఉండొచ్చు. చేయని వాళ్ళ కోసం ఈ వీడియో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ తీసుకోవాలి. మంచిగా తగినంత సాల్ట్ వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. కొంచెం బాగా బీట్ చేసుకోవాలి అండి. మనకు పొంగనాల పెన్నం ఉంటుంది కదా, ఆ పొంగనాల పెన్నంని ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలి అండి. హీట్ అయిన తర్వాత చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలి అండి. ఎక్కువ ఆయిల్ పట్టదనమాట మనకు ఈ రెసిపీకి వచ్చేసి. చూడండి, నేను చాలా తక్కువ వేసాను. నెక్స్ట్ ఈ మనము ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ ఉంటుంది కదా, దాన్ని పొంగనాల లాగా మనం అన్ని పొంగనాల పెనంలో మొత్తం ఫిల్ చేయాలి అన్నమాట. నీట్గా ఫిల్ చేసుకోవాలి. ఎక్కువ పడింది అనుకోండి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చూసుకొని చూసుకొని నీట్గా ఆ గుంటల్లో పడేటంత మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక కొంచెం ఒక్కొక్క పొంగనం దాంట్లో <clears throat> 2-2 slices లాగా చిన్నగా తరిగిన ఆనియన్స్ వేసాను అనమాట. ఇందులో కొంతమంది టమాటా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం అని చెప్పేసి ఏం వేయలేదు, అందులోనే కారం వేసి పెట్టాను కదా ఫస్టే, అందుకే ఏం వేయలేదన్నమాట. మళ్ళీ పైన లైట్గా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసేసి చూస్తే చూడండి, ఒక సైడ్ ఎంత నీట్గా మగ్గిపోయి ఉంటుందంటే ఎగ్ మనకు. దాన్ని మొత్తం ఏం చేస్తామంటే మళ్ళీ ఉల్టా తిప్పేస్తామన్నమాట. ఒక సైడ్ ఫ్రై అయింది కదా, ఇంకో సైడ్కి ఫ్రై చేయాలి కాబట్టి తిప్పేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తామన్నమాట. మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్లో సిమ్లో మగ్గించుకుంటే నీట్గా లోపల ఉడుకుతుంది, బయట ఉడుకుతుంది. ఇది ఎక్కువసేపు టైం పట్టదనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఈ రెసిపీ అయిపోతుంది. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్గా కూడా పనిచేస్తుంది అనమాట ఇది మనకు పిల్లల కోసం కానీ మనకైనా కూడా ఎవరైనా తినచ్చు, పిల్లలనే కాదు. చూడండి, 2 సైడ్స్ ఎంత బాగా రోస్ట్ అయిపోయిందో. దీనికి ఇంకా సర్వింగ్ టైం వచ్చేసింది అనమాట. గ్యాస్ కట్ చేసేసుకొని నీట్గా ప్లేట్లోకి 1 by 1 serve చేసుకోవాలి. దీన్ని టమాటో సాస్తో అయినా తినచ్చు, లేదంటే ఇలా పచ్చి ఒకటిదైనా తినచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please support.